హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహనరాగం 15వ భాగం. నళిని ఇంటావిడికి అంగీకారమే అని చెప్పి ముందు పెద్ద అన్నగారికి ఉత్తరం రాసింది. అన్నగారి నుండి ఎటువంటి జవాబు లేదు. ఆ తర్వాత రెండో అన్నగారికి రాసింది. ఆయన దగ్గర నుండి జవాబు రాలేదు. ఆ తర్వాత ఘాటుగా మూడో అన్నగారికి ఉత్తరం రాసింది. అతని దగ్గర నుండి వెంటనే జవాబు వచ్చింది. నువ్వు రాసిన ఉత్తరం అందింది. నేను ఒక్కడినే అన్నగారిని కాదు, నా పైన ఇంకా ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి రాయి, వాళ్లతో బాధ్యత పంచుకోవడానికి నాకు అభ్యంతరం లేదు అని రాసేసి అతను బాధ్యత తీరిపోయిందనుకున్నాడు. అప్పుడు పెద్దన్నగారిని బతిమాలుతూ రాసింది. ఇలాగే ఊరుకుంటే గౌరిని ఇక్కడే వదిలేసి ఊరుకునేలా ఉన్నారని. గౌరి వచ్చేస్తానంటోంది, అమ్మని చూడాలని ఉందట అని కూడా రాసింది. ఏమనుకున్నాడో ఆయన తన దగ్గరున్న గౌరీ ఫోటో తీసుకొని ఆ అబ్బాయి ఉద్యోగం చేసే ఊరు వెళ్ళాడు. ఫోటో చూపించి విషయం చెప్పాడు. అతను ఫోటో చూసి, నాకు ఫోటో నచ్చింది, మా అన్నతో మాట్లాడండి, అక్కడే మా నాన్నగారు ఉంటారు అంటూ వాళ్ళ అడ్రస్ ఇచ్చాడు. ఆయన తప్పదురా భగవంతుడా అనుకుంటూ ఆ అడ్రస్ పట్టుకుని అక్కడికి వెళ్ళాడు. వాళ్ళు పిల్లని చూడటానికి వస్తామన్నారు. ఆ పెళ్లి చూపులు ఇక్కడే ఏర్పాటు చేసి పెద్దన్నగారు ఇక్కడికే వచ్చాడు. అన్నగారు రావడంతో సంబరంగా ఎదురెళ్ళింది నళిని. ఏమంత ఉత్సాహం లేకుండానే వచ్చింది గౌరీ. బావమరిది రాకకి ప్రభాకరం ఆశ్చర్యపోయి ఆనందంతో పలకరించాడు. తర్వాత తెలిసింది ఆయనకి ఆయన రాకకి కారణం. ఇంటావిడ చెప్పిందని మా అన్నయ్యకి రాశాను. ఉత్తరం రాసి చాలా రోజులైంది, వస్తాడనుకోలేదు అంది నళిని. ఆయన వచ్చినందుకు నిన్ను ఏమీ అనలేదు, ఆయన వచ్చినందుకు బాధపడలేదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఈ సంబంధం గౌరికి ఇష్టమై కుదిరితే సంతోషమే. నువ్వు ఒక్కదానిమే ఇలా తాపత్రయపడ్డావనుకో, ఆ పెళ్లి కాస్త నీ చేత్తోనే చెయ్యి అని వదిలేస్తారు. నీల బాధ్యత మనకి తప్పదు, అది మన డ్యూటీ. నీలకి చేసి గౌరికి కూడా పెళ్లి చేసే స్తోమత మనకి ఉందా? ఇది ఆలోచించుకొని మసిలితే మంచిది అనేసి వెళ్ళిపోయాడు. భర్త మాటలకి మొదట రోషం కలిగినా తర్వాత అతనన్నది నిజమే అనిపించింది. తను చెల్లెలనే అభిమానంతో అట్టే పెట్టుకోగలదు, కానీ పెళ్లి చేయలేదు. ఈ సంబంధం కుదరకపోతే అన్నగారితో తల్లి దగ్గరికి పంపేయడమే మంచిది అనుకుంది. కానీ గౌరీ వెళుతుందన్న నమ్మకం నళినికి లేదు. గౌరికి ఈ సంబంధం కుదిరిపోతే నీలకి ఏదో ఒక సంబంధం చేసేసి బాధ్యత వదిలిచేసుకోవాలనుకుంది. మొదటిసారిగా అనుకుంది నళిని. భర్త, తను, పిల్లలు హాయిగా ఉండి ఎన్నాళ్ళయింది. నీలకి పెళ్లి చేసి పంపిస్తే పిల్లలు పెద్దవాళ్ళయ్యే వరకు ఏ ఇబ్బంది లేదు అని. గౌరికి పెళ్లి చూపులయ్యాయి.
వాళ్ళు పిల్ల నచ్చింది అన్నారు. నళిని గౌరిని అడిగింది. నేను చూడలేదక్కా అంది. అదేమిటే వాళ్ళు నిన్ను చూడలేదు, రెండో పెళ్లివాడైనా అని అనబోయి ఆగిపోయింది. వాళ్ళకి ఆ కోరిక ఉండవచ్చు, నాకు చూడాలనే కోరిక లేదు. వాళ్ళకి నేను నచ్చితే నాకు ఇష్టమే. నళిని గౌరిని పరీక్షగా చూసింది. నా మీద కోపం వచ్చిందా గౌరీ అని అడిగింది. అక్క అంటూ తల ఎత్తింది. నీ మీద కోపమా? అలా ఎప్పుడూ అనుకోకక్క. ఇన్నాళ్ళు నన్ను ఇంత ప్రేమగా చూసి నా కోసం అన్నయ్యలు పట్టించుకోకపోయినా ఇంత తాపత్రయపడిన నీ మీద కోపమా? నా మనసు మారిపోకుండా, అది వెర్రితలలు వేయకుండా ఈ సంబంధం కుదిరిపోవాలని నేను దండం పెట్టుకున్నాను. నిజంగా చెప్తున్నాను, వాళ్ళకి ఇష్టమైతే నాకు అంగీకారమే అక్క అంది. నళినికి సంతోషం వేసింది. గౌరిని చూస్తే బాధ అనిపించింది. అన్నయ్యల్లో ఎవరైనా శ్రద్ధగా చూస్తే ఎప్పుడో మంచి వరుడితోనే పెళ్ళి అయిపోయేది అని బాధపడింది. వాళ్ళు 5-6 వేలు ఖర్చులకి ఇమ్మన్నారు. ఈ ఊళ్ళోనే పెళ్లి జరగాలన్నారు. అందరికీ అప్పగింతల బట్టలు పెట్టాలన్నారు. వాళ్ళు చెప్పిన వాటికి నళిని అన్నగారు 2 సార్లు బేరం ఆడి సరే అన్నాడు. అంతవరకు ఆ పెళ్లి కొడుకు రెండో పెళ్లివాడని ప్రభాకరానికి తెలియదు. గౌరీ పెళ్లి రెండో పెళ్లివాడితో అని తెలిసిన నీలవేణి తెల్లబోయింది. మోహన్తో పెళ్లి కుదిరినట్టే ప్రవర్తించి మళ్ళీ ఎందుకో ఆగిపోయిందనుకునేంతలో శ్రీపతితో తాంబూలాల వరకు మాట్లాడుకున్నారు. అదేమైంది అనుకుంది. సుందరం శ్రీపతి ఈ ఊరు నుండి మకాం ఎత్తేసినట్లు నీలవేణికి తెలియదు. ఇక్కడ అనుకున్న పని అవ్వకపోతే వాళ్ళ ఊరు వెళ్ళారనుకుంటుంది. ఈ మధ్య మోహన్ పూర్తిగా రాకపోవడానికి కారణం గౌరీ శ్రీపతితో చనువుగా తిరిగినందుకే అని కూడా అనుకుంది. అది వరకు మోహన్ వస్తూనే గబగబా మాట్లాడేవాడు. ఈ మధ్య అతను వచ్చినా మౌనంగా ఉండి పోతున్నాడు. ఇప్పుడు కొద్ది రోజులకే పూర్తిగా రావటమే మానేశాడు అనుకుంది. గౌరీ పెళ్లి కుదిరిపోయిన దగ్గర నుండి నీలకి సంబంధం చూడమని పోరసాగింది. ఈ విషయంలో నువ్వు ఆదుర్దా పడకు, నేను చూస్తూనే ఉన్నాను, అంతకన్నా ఇంకో మాట అని భార్యని చిన్నబుచ్చలేక అలా అన్నాడు. ఇంటావిడతో చెప్తే ఆవిడకి తెలిసినప్పుడు చెప్తుంది. ఆవిడ ఎంతోమందికి. నళిని, అనవసరంగా నువ్వు హైరానా పడి నన్ను కంగారు పెట్టకు, ఎవ్వరికీ చెప్పక్కర్లేదు, నేను చూడగలను మృదువుగానే చెప్పినా ఖచ్చితంగా చెప్పేశాడు. అదృష్టవంతురాలు అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. భార్యతత్వం అది వరకు తెలియకపోయినా చెల్లెలు వచ్చాక భార్యతత్వం ఏంటో ప్రభాకరానికి బాగా తెలిసింది. గౌరీ పెళ్లి కుదిరిందని విన్న కస్తూరమ్మగారు సంతోషం ప్రకటించింది. మోహన్కి గౌరిని చూస్తే జాలే అనిపించింది. నళిని లాటరీ వేసింది. మొదట లక్షలు ఖరీదు చేసే లాటరీ తగులుతుందని గౌరిని ఆశ పెట్టింది. అంది వచ్చిన అదృష్టాన్ని జార విడుచుకునేలా చేసింది. గౌరీకి తెలియకపోయినా సంసారం చేసుకుంటూ ఇద్దరు బిడ్డల తల్లి ఆర్థిక పరిస్థితులు వివరించి చెప్పి ఒప్పించవలసింది పోయి గౌరీ గౌరిని పేకమేడలు ఎక్కించిందేమో అనిపించింది. అందులో గౌరి హుషారు లేదు అని చెప్పాక నిజంగా గౌరిని చూస్తే అతనికి జాలి అనిపించింది. ఓ రోజు ప్రభాకరానికి మోహన్ బజార్లో కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చాడు. అప్పుడు అందరూ హాల్లోనే ఉన్నారు. మోహన్ రాగానే అతని ఎదురుగా నిలబడలేని గౌరీ వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. ఈ మధ్య అతన్ని చూసి వెళ్ళిపోతున్నా అది కోపంతో, ఒక రకమైన అజ్ఞానంతో, ఇప్పుడు కోపంతో కాదు. గౌరీ వెళ్ళిన వైపు అతను బాధగా చూశాడు. మోహన్ వచ్చి వెళ్ళాడంటే నళినికి చాలా కోపం వస్తుంది. ఆ కోపం ఏదో ఒక వంకతో నీలవేణి మీద చూపిస్తుంది. అది వరకు నీలవేణి ఆఫీస్కి వెళ్ళి వచ్చేది. ఉదయం హడావిడిగా ఉండేవారు. సాయంత్రం కాసేపు నలుగురితో కలిసి కూర్చునేది. అందులో ఆ మధ్య శ్రీపతికి చేసేసుకుంటారన్న సంతోషంలో నీలవేణితో సంతోషంగా మాట్లాడకపోయినా బీదిలింపులు లేవు. ఇప్పుడు గౌరీ విషయంలో అనుకున్నవన్నీ తలకిందులయ్యాయి. ఈ నీలవేణి రాకపోతే మోహన్ గౌరిని ఇష్టపడేవాడన్న అభిప్రాయం నళిని మనసులో బాగా నాటుకుపోయింది. ఇప్పుడు నీలవేణి 24 గంటలు ఎదురుగా ఉంటుంది. నళినికి ఇంకా తిక్క ఎక్కువయింది. గౌరికి పెళ్లి ముహూర్తం నిర్ణయమైంది. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంటే నళిని అన్నగార్లు, వదినగార్లు, తల్లి వచ్చారు. ఇల్లంతా సందడిగా చాలా హడావిడిగా ఉంది. నళిని అన్నగార్లకి ఈ ఊరు కొత్త కాబట్టి బజారుకెళ్ళి ఏం కొనాలన్నా బావమరుదులతో ప్రభాకరానికి వాళ్లతో వెళ్ళక తప్పడం లేదు. గౌరికి తక్కువ కట్నంతో పెళ్లి కుదిరినందుకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఆ పెళ్లి ఖర్చులని ముగ్గురు ఎటువంటి పేచీలు లేకుండా సమానంగా పంచుకున్నారు. గౌరీ తల్లికి గౌరీ ఒక ఇంటిది అవుతుందన్న చాలా సంతోషపడింది. ఇంక తను ఏమైనా పర్వాలేదు అనుకుంది. గౌరీ మాత్రం నిర్లిప్తంగా ఉంది. గౌరీ పెళ్లి 2 రోజుల్లోకి వచ్చింది. నీలవేణికి 4 రోజుల నుండి జ్వరం. నీలవేణికి కాస్త కాఫీ ఇవ్వడానికి కూడా ఎవరికీ తీరికలేదు. ఎంత పిలిచినా ఎవరూ పలకరు, వినిపించుకోరు. ఒకవేళ వినిపించుకున్నా ఇదిగో వస్తానని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావడం లేదు. ప్రభాకరం ఇంట్లో ఉన్నంతసేపు చెల్లెల సంగతి అతనే చూస్తున్నాడు. అతను బావమరుదులతో బజారుకి వెళ్లాల్సి వచ్చినప్పుడు నళినికి చూడమని చెప్పి మరీ వెళ్తున్నాడు. నళిని సరే అంటుంది గాని భర్త వెళ్ళాక అసలు అటు వెళ్ళదు. నీలవేణి గురించి పట్టించుకోదు. ఆ రోజు నిజంగా నీలవేణికి ఏడుపు వచ్చేసింది. ఇంతవరకు వదినగారు ఏ విషయంలో ఎలా విసుక్కున్నా ఎప్పుడూ ఏడవలేదు. కానీ ఆ పూట ఏడ్చింది. ఛ, ఏం బ్రతుకు అని మొదటిసారి విరక్తిగా అనుకుంది. ఆ మర్నాడు ఇంక తెల్లవారితే పెళ్ళి. ఆ రాత్రికి పెళ్లివారు వస్తారు. తెచ్చిన సరుకులు వస్తువులు మరోసారి చూసుకుని మర్చిపోయినవి చూసుకొని ప్రభాకరాన్ని మళ్ళీ బజారుకి బయలుదేరదీశారు. ఆ రోజు ఉదయం నుండి అతను చెల్లెలి మంచం దగ్గరే ఉన్నాడు. డాక్టర్ తగ్గిపోతుంది, కంగారు లేదన్నాడు. ఆమె విశ్రాంతిగా ఉండాలి, నేను పెడుతున్న ఆహారం మీరేం భయాలు పెట్టుకోకుండా ఇవ్వాలి అన్నాడు.
మీరు చెప్పినట్టు అన్నీ చేస్తున్నాం అన్నాడు ప్రభాకరం. తగ్గిపోతుంది, మీరేం వర్రీ అవ్వకండి అన్నాడు. ప్రభాకరం బజారుకెళ్ళి చాలాసేపయింది. బజారెళ్తూ భార్యకి చెప్పి వెళ్ళాడు. ఎప్పటిలాగే సరే అని తన హడావిడిలో తనుంది. నీలవేణికి చాలా దాహంగా ఉంది. పిలిచి పిలిచి గొంతు ఎండిపోయిందే గాని ఎవరూ పలకలేదు. ఆఖరికి బాబూ బేబీ అంటూ వాళ్ళని పిలిచింది. వాళ్ళు పిల్లలతో బయట ఆటల్లో ఉన్నారు. వాళ్ళకి వినపడలేదు. నీలవేణికి జ్వరం అని మోహన్కి క్రితం రోజే తెలిసింది. జ్వరం అని తెలిసి చూడకుండా ఉండలేని మోహన్ సరిగ్గా అప్పుడే వచ్చాడు. నీరసంగా నీలవేణి పిలవటం అతను విన్నాడు. అతను ఎటువంటి సంకోచాలు పెట్టుకోకుండా తిన్నగా నీలవేణి గదిలోకి వచ్చాడు. ఎంత పిలిచినా ఎవరూ పలకకపోవటంతో లేచే ఓపిక లేక అబ్బా అని బాధగా అంది. అలా అనటంతో ఎంతో బాధ, ఆవేదన ఇమిడి ఉన్నాయి. గొంతులో కంఠం వణికింది. మంచానికి అంటుకుపోయినట్టు పడుకున్న నీలవేణిని చూసేసరికి అతనికి ఎంతో జాలేసింది, బాధ అనిపించింది. మంచం దగ్గరగా వస్తూ ఏం కావాలి మృదువుగా అడిగాడు. మంచినీళ్లు, గొంతు ఎండిపోతుంది. అతనెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకొచ్చాడు. నీలవేణిని లేపి కూర్చోబెట్టి మంచినీళ్లు తాగించాడు. నీలవేణికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. అతని కేసి కృతజ్ఞతగా చూసింది. అతను అది గమనించాడో లేదో గాని మళ్ళా నీలవేణిని నెమ్మదిగా పడుకోబెట్టాడు. నీలవేణి ఒళ్ళు కాలిపోతున్నట్టుగా ఉంది. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి. ఎర్రని పల్చని పెదాలు జ్వర తీవ్రత వల్ల ముడుచుకుపోయినట్టుగా ఉన్నాయి. ఈ హడావుడిలో నీలని ఎవరు చూస్తారు అనుకున్నాడు. పోనీ తను తీసుకెళ్తేనో అనిపించింది. మోహన్ కాసేపు నిలబడి తర్వాత బయటికి వచ్చాడు. ఇంట్లో అందరూ ఒకరి మాట మరొకరికి వినిపించినంత హడావిడిగా గట్టిగా మాట్లాడేసుకుంటున్నారు. బజారుకెళ్ళిన ప్రభాకరం అప్పుడే వచ్చాడు. మోహన్ని చూసి ఎంతసేపు అయింది వచ్చి అని పలకరించి లోపలికి వెళ్ళి చెల్లెల్ని చూసి బయటికి వచ్చాడు. ఇంకా అతని బావమరుదులు రాలేదు. మోహన్ ప్రభాకరం గ్రిల్ వరండాలో కూర్చొని మాట్లాడుకున్నారు. మాటల్లో ప్రభాకరం అన్నాడు, నీలని హాస్పిటల్లో చేర్పిస్తే మంచిదనుకున్నాను. ఇప్పుడు వచ్చేటప్పుడు డాక్టర్ని కలిసి వచ్చాను. ఆయన అదే మంచిది అంటున్నారు. నీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంటికి తీసుకెళ్తాను. ఇక్కడ ఇప్పుడు అందరూ హడావిడిగా ఉంటారు కదా. మా అమ్మ సంగతి నీకు తెలుసు కదా. నువ్వేం సంకోచం పెట్టుకోకు. మోహన్ ఇందాకటి నుండి తన మనసులో మాటని చెప్పేశాడు. ప్రభాకరం మోహన్ చేయిని స్నేహభావంతో నొక్కుతూ అన్నాడు, నీ మంచి మనసు నాకు తెలుసు. అమ్మగారి సంగతి తెలీదా? నీలా చాలా బిడియస్తురాలు. అయినా గీతా నర్సింగ్ హోమ్ ఈ వీధి చివరే. నేను వెళ్ళి చూసి రావడానికి వీలుగా ఉంటుంది. ఏమీ అనుకోకు. దీంట్లో అనుకోవడానికి ఏముంది? ఆ పని చేయి, బాగానే ఉంటుంది. నేను అమ్మ వచ్చి చూస్తుంటాం అన్నాడు. మోహన్ వెళ్లే ముందు నీలవేణి గదిలోకి వచ్చాడు. పిల్లలు పెద్దవాళ్ళు ఆ గదిలో కూర్చుని ఒకటే కబుర్లు చెప్పుకుంటున్నారు. పిల్లలకు జడలు వేస్తూ వచ్చిన వాళ్ళు ఆ గదిలోనే పెట్టెలు పెట్టుకున్నారు. నీలవేణి ఆ గొడవ భరించలేక, వాళ్ళని గట్టిగా మాట్లాడవద్దని చెప్పలేక గోడవైపు తిరిగి చెవు మీద చేయి ఉంచుకుని పడుకుంది.
పిలిచినప్పుడు ఒక్కరూ పలకలేదు. ఒంట్లో బాగుండలేదని తెలిసి ఆ మంచం దగ్గరే కూర్చుని ఆ గొడవ ఏమిటో అతనికి అర్థం కాలేదు. ప్రభాకరం ఆలోచన అతనికి బాగా నచ్చింది. నీలవేణిని నర్సింగ్ హోంలో చేర్పిస్తాననేసరికి ఎందుకు అంది నళిని. ఇంత హడావిడిలో నువ్వేం చూడగలవు? అందుకే చేర్పించాలనుకుంటున్నాను. డాక్టర్ కూడా అదే మంచిదన్నారు. అన్నీ వాళ్లే చూసుకుంటారు. బోలెడంత డబ్బు అయిపోదు. ఏం చేస్తాను చెప్పు? అటూ ఇటూ నువ్వేం చూడగలవు? నేను కూడా నీల సంగతి సరిగ్గా చూడటానికి ఉండటం లేదు. ఏం తీసుకురావాలన్నా మీ అన్నయ్యలకి ఈ ఊరు కొత్త కావడంతో నేను కూడా వెళ్లాల్సి వస్తుంది. నీలవేణికి జ్వరం తగ్గుముఖం పట్టింది. 2 రోజుల నుండి టెంపరేచర్ నార్మల్గానే ఉంది. ప్రభాకరం, మోహన్ తేలిగ్గా గాలి పీల్చుకున్నారు. కస్తూరమ్మ గారు 2-3 సార్లు వచ్చి చూసి వెళ్ళారు. ప్రభాకరం మోహన్తో అన్నాడు, ఆవిడని ఎందుకు తిప్పలు పెట్టడం? మనిద్దరం చూస్తున్నాంగా. ఈ ఎండల్లో పెద్ద ఆవిడ ఇంత దూరం రావడం మాటలా? మనం వద్దన్నా ఆవిడ ఆగదు. నేను తీసుకురాకపోతే ఆవిడ నడిచైనా వచ్చేస్తుంది మోహన్ అన్నాడు. నిజమే అన్నాడు ప్రభాకరం. ఆవిడ మంచి మనసు అతనికి తెలియంది కాదు. మోహన్ రోజు 2-3 సార్లు వచ్చి చూసి వెళుతున్నాడు. గౌరీ పెళ్లి రోజునైతే ప్రభాకరాన్ని అక్కడే పనులు చూసుకోమని మోహన్ ఆ రోజు సెలవు పెట్టి నీలవేణి దగ్గరే ఉండిపోయాడు. ఇంత శ్రద్ధగా వచ్చి వెళుతున్న మోహన్ని నీలవేణి బాగానే గమనించసాగింది. అది వరకు ఏదో ఒక వంకతో ఏదో ఒకటి మాట్లాడించాలని చూసేవాడు. ఇప్పుడు ఇంత శ్రద్ధగా చేస్తూ కూడా అలా దూరంగా ఎందుకు ఉండిపోతున్నాడా అని ఆలోచించసాగింది. ఆ రోజు స్టేషన్లో అతని చిలిపితనం, తనకతను ఎవరో చెప్పకుండా ఆట పట్టించడం అన్నీ ఒక్కొక్కటే గుర్తుకు రాసాగాయి. అతనితో ఏదైనా మాట్లాడదామంటే అతని ముభావం చూసేసరికి నోటికి తాళం పడినట్లుంటుంది. అసలే ఎవరినీ చొరవ చేసి పలకరించలేదు. ముభావంగా ఉన్నవాళ్ళని అసలు పలకరించలేదు. మోహన్ వచ్చాడు. వస్తూనే ఎలా ఉంది అని పలకరించాడు. చాలా తేలిగ్గా ఉంది అంటూ అతని కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో అది వరకటి చిలిపితనం కానీ అల్లరి కానీ లేదు. అతని చూపులు అతి మామూలుగా ఉన్నాయి. మళ్ళీ తయారైపోయాను, ఏం చేయమంటారు చెప్పండి? తను వచ్చిన రోజు మోహన్కి ఈ మోహన్కి చాలా వ్యత్యాసం ఉందని అనుకుంది. అతని వైపే చూస్తూ మీకు చాలా శ్రమ ఇచ్చాను అని ఆగింది. ఇందులో శ్రమేముంది? మీ అన్నయ్య పెళ్లి హడావిడిలో ఉన్నాడు కాబట్టి, ఆ పనులు నాకు తెలియవు కాబట్టి నాకు చేతనైంది చేశాను నీలవేణి నుండి చూపులు మరల్చుకుంటూ అన్నాడు. ఎందుకో ఆ మాటలు నీలవేణి మనసుకి ములుకుల్లా గుచ్చుకున్నాయి. అన్నయ్య పెళ్లి హడావిడిలో ఉన్నాడు కాబట్టి అన్నయ్యకి శ్రమ తగ్గించడానికి ఇలా వస్తున్నాడు. ఎందుకో గాని ఆ మాటలు నీలవేణి మనసుని చాలా బాధించాయి. ఇంకేం మాట్లాడాలో తెలియనట్లు మౌనంగా ఉండిపోయింది. బత్తాయి రసం కావాలా? మోహన్ అడిగాడు. వద్దు అన్నట్లు తల ఊపింది. నీలవేణి దిగులుగా కనబడటంతో ఆసుపత్రిలో ఉండడం వల్ల బాధేమో అనుకున్న మోహన్ రేపు ఇంటికి పంపించేస్తారేమో అన్నాడు. ఇంటికి వెళ్ళటం అంటే నరకంలోకి వెళ్ళటమే. తను ఇక్కడ ఉండలేదు. బాధగా కళ్ళు మూసుకుంది. ఇంకా మోహన్ ఏమీ మాట్లాడలేదు. తరువాయి భాగం మరో వీడియోలో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.